Welcome to A P C M T V news. నేను కోమలి. ఏ చిన్న జబ్బు చేసినా పొలోమని ఆసుపత్రికి పోవడం, అప్పో సొప్పో చేసి ఆసుపత్రులకు లక్షలకు లక్షలు దారపోయడం, చివరకు జబ్బు నయం కాక మంచాన పడడం, ఇలాంటి ఘటనలు నేటి రోజుల్లో నిత్యకృత్యమైపోతున్నాయి. ఇలాంటి తరుణంలో తక్కువ ఖర్చుతో దీర్ఘకాలిక రోగాలకు, వ్యాధులకు అద్భుత పరిష్కారం చూపుతున్నారు విజయవాడకు చెందిన ఫిజియోథెరపీ వైద్యులు ఎల్ ప్ర‌భాకర్ గారు. నేటి ఆహారపు అలవాట్ల ప్రభావం కారణంగా చాలామంది ఎదుర్కొంటున్న ప్రధాన జబ్బులు ఏవైనా ఉన్నాయంటే అది ముమ్మాటికి బ్రెయిన్ సంబంధిత రోగాలే అని టక్కున చెప్పక తప్పదు. తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి సహా అన్నీ కల్తీమయం అవడంతో ఎక్కువ మందిలో బ్రెయిన్ రిలేటెడ్ డిసీజెస్ కనిపిస్తున్నాయి. ఇలా కనిపించిన వెంటనే ప్రాణాలు పోయినంత పనైపోయి వెంటనే కార్పొరేట్ ఆసుపత్రులకు పరిగెత్తడం, రోగం ఒకటైతే మందు మరొకటి వేయించుకుని చేతులు దులిపేసుకోవడం, చివరకు డబ్బులు లేక ఆయుర్వేద శాలలు, ఫిజియోథెరపీ క్లినిక్లను ఆశ్రయించడం, తీరా పేషెంట్ పరిస్థితి చేజారిపోయాక అరెరే అని నిట్టూర్చడం ఇవాల్టి రోజుల్లో తరచూ వినిపిస్తున్న మాటలు, కనిపిస్తున్న దృశ్యాలు మనకు నిత్య సాక్షాత్కారం అవుతున్నాయి. రోగానికి సంబంధించిన మందు, వ్యాధికి కావాల్సిన చికిత్సను పేషెంట్లు కానీ పేషెంట్ల బంధువులు కానీ గుర్తించినంత వరకు ఆసుపత్రుల గుంజుళ్లకు కుటుంబాలకు కుటుంబాలే కాదు, ఏకంగా తరాలకు తరాలే ఆర్థిక నష్టాల్లో కూరుకుపోక తప్పదని గత ముప్పై ఏళ్ల నుంచి నిరూపితమవుతూనే ఉంది. ఇలాంటి సమయంలో మనిషికి ఆత్మరక్షణగా చెప్పుకునే కుంగ్ఫు, కరాటే మాదిరిగా ఎలాంటి అధిక ఖర్చు, శ్రమ లేకుండా ఫిజియోథెరపీ అనే వజ్ర సంజీవనాయుధంతో రోగాలు తొంభై శాతం మేర నయం చేసుకుని తిరిగి సాధారణ జీవనం అనుభవించవచ్చని విజయవాడకు చెందిన ఫిట్ అండ్ ఫ్లై క్లినిక్, అదేవిధంగా మచిలీపట్నంలోని అమ్మా ఫిజియోథెరపీ సెంటర్ నిర్వాహకులు కార్యరూపంలో నిజం చేసి చూపిస్తున్నారు. మందు బిళ్ళలు, సూది మందులు అవసరం లేకుండానే రోగానికి, వ్యాధికి ముందు ఎలా ఉన్నారో ఫిజియోథెరపీ చేయించుకున్నాక కూడా అలాగే పూర్వస్థితిలో ఉంటారని చేతల్లో నిరూపిస్తున్నారు ప్రముఖ ఫిజియోథెరపీ వైద్యులు డాక్టర్ ఎల్ ప్ర‌భాకర్ గారు. ప్రమాదంలో కాళ్ళు చేతులు వంకరపోయి పనిచేయడం లేదా? అయ్యో, ఇక లైఫ్ లేనట్లే. పక్షవాతం వచ్చి మంచాన పడ్డారా? ఇక చచ్చేదాకా అలా మంచాన పడి ఉండడమే. బీపీ షుగర్లు కంట్రోల్ కావడం లేదా? అయినా జీవితాంతం బిళ్ళలు మింగేయాల్సిందే. సయాటికా పెయిన్తో అల్లాడుతున్నారా? ఇక కుర్చీకి పరిమితం కావాల్సిందే. ఇది ఆసుపత్రులకు వెళ్తే రోగులకు కలిగే ఫీలింగ్. కానీ అది కేవలం అపోహ మాత్రమే, ఇది నిజం కాదు. పక్షవాతం వచ్చినా, కాళ్ళు చేతులు విరిగినా, వెన్ను జరిగినా సరే మళ్ళీ ఆ మనిషిని మామూలు మనిషిని చేయొచ్చని అక్షరాలా నిరూపిస్తున్నారు విజయవాడకు చెందిన ఫిట్ అండ్ ఫ్లై సంస్థ వైద్యులు ఎల్ ప్ర‌భాకర్ గారు. ఆయన చేసే అద్భుతాలు రోగులు, వ్యాధిగ్రస్తుల జీవితాల్లో బంగారపు వెలుగులు నింపుతున్నాయి. ఇక జీవితంపై ఆశలు వదిలేసుకున్న ఎంతోమంది వృద్ధులు సైతం నేడు వాకింగ్, జాగింగ్కి వెళ్తున్నారు.
Heart problem, sugar, B P, brain tumour ఇలా ఒకటా రెండా ఏ రోగానికైనా సరే ఒక్కటంటే ఒక్క మందు బిళ్ళ కానీ సిరంజుతో పొడిచే సూది మందు కానీ ఇవ్వకుండానే రోగిని మామూలు మనిషిని చేస్తున్నాడు డాక్టర్ ఎల్ ప్రభాకర్. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఎల్ ప్రభాకర్ కృషితో నాస్తి దుర్భిక్షం అనే సిద్ధాంతాన్ని నమ్మి ఇంతింతై వటుడింతైన చందాన డాక్టర్ ఎల్ ప్రభాకర్ స్థాయికి ఎదిగారు. చిత్తూరు జిల్లాలో జన్మించిన ఆయన ఫిజియోథెరపీలో బీపీటీ, ఎంపీటీ పూర్తి చేశారు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన రాజీవ్ విద్యా మిషన్లో ఫిజియోథెరపీ ఎక్స్పర్ట్గా వ్యవహరించారు. పుట్టుకతోనే గుడ్డి, చెముడు, మూగ అంటే అంధులు, బధిరులు లాంటి దివ్యాంగుల పిల్లలను సైతం యాభై శాతం రికవరీతో వారిని సాధారణ మనుషులను చేసి ఆ బిడ్డలను కన్న తల్లిదండ్రుల జీవితాల్లో వెలుగులు నింపారు. ఖరీదైన వైద్య విద్య చదివి పేదలను పీల్చి పిప్పి చేసే కంటే దాన్ని మించిన ఫిజియోథెరపీ వైద్య విద్యను అభ్యసించి అతి తక్కువ ఖర్చుకే పేదలకు న్యాయం చేసే వైద్యాన్ని అందించాలన్న సంకల్పంతో ఫిజియోథెరపీని పూర్తి చేసి తొలిసారిగా మచిలీపట్నంలో అమ్మా ఫిజియోథెరపీ అనే క్లినిక్ని స్థాపించారు. కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలన్న ఆకాంక్షతో అమ్మ అనే పేరుతోనే క్లినిక్ని స్టార్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో కేవలం నలుగురితో స్థాపించిన physiotherapy clinic doctor L Prabhakar ఆధ్వర్యంలో విశ్వసనీయతకు వెలుగు దివీటిగా మారింది. డాక్టర్ ఎల్ ప్రభాకర్ రోగుల పట్ల చూపే చొరవ, చేసే వైద్యం, అందించే సౌకర్యాలు విజయవాడ సెంట్రల్లో కానీ మచిలీపట్నం లిమిట్స్లో కానీ లేవనే చెప్పాలి. ఉమ్మడి guntur, కృష్ణా, తెలంగాణ పరిధిలోని ఖమ్మం సహా ఎన్నో జిల్లాల నుంచి డాక్టర్ ఎల్ ప్రభాకర్ వైద్యం కోసం వస్తుంటారు. ముప్పై రెండు సంవత్సరాలుగా కుర్చీకి పరిమితమైన వ్యక్తులను నడిపించిన ఘనుడు డాక్టర్ ఎల్ ప్రభాకర్. అదేవిధంగా పుట్టుకతో వచ్చే పక్షవాతం, వినికిడి లోపం, దృష్టి లోపం ఉన్న చిన్నారులను కూడా అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్తో అద్భుతాలు సృష్టిస్తున్నారు. కాళ్ళు చేతులు చచ్చుబడి ఏళ్లకు ఏళ్ల పాటు మంచాలు కుర్చీలకు పరిమితమైన, యాక్సిడెంట్కి గురై వెన్నుపూస డ్యామేజ్ అయి మంచంలో పడి ఉన్న, పుట్టుకతో వచ్చే ఎన్నో రోగాలు నయం కాకున్నా, హృదయ సంబంధిత వ్యాధులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో ఇబ్బంది పడుతున్నా కేవలం నలభై ఐదు రోజుల నుంచి ఆరు నెలల వ్యవధిలోనే రోగులను రోడ్ రోలర్ల కంటే ఉక్కుగా నిదానంగా పరిగెట్టిస్తున్నారు. Osteopathy, dry needling, craniosacral therapy, visceral manipulation వంటి అత్యాధునిక థెరపీ పద్ధతులతో రోగుల శరీరాల నుంచి వైకల్యాన్ని దూరం చేస్తున్నారు. మరి ఇలాంటి రోగాలు, వ్యాధులతో మీ కుటుంబీకుల్లో ఎవరైనా సరే బాధపడుతుంటే ఇక చింతించకండి, లక్షలు లక్షలు దారపోయకండి. ఈ వీడియోలో కనిపిస్తున్న స్క్రీన్ ప్లేపై కనిపిస్తున్న నంబర్కి ఒకే ఒక్క ఫోన్ కొట్టండి, మీ సమస్య చెప్పండి. డాక్టర్ ఎల్ ప్రభాకర్ గారు మీ జీవితంలో కనుమరుగైన చిరునవ్వులను నలభై ఐదు రోజుల్లోనే చిందింపజేస్తారు. మీరు అనుభవించే ఎలాంటి రోగానికైనా వ్యాధికైనా అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీలో అద్భుత పరిష్కారం ఒక్క డాక్టర్ ఎల్ ప్రభాకర్ గారి దగ్గర మాత్రమే ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, విజయవాడలోని ఫిట్ అండ్ ఫ్లై ఫిజియోథెరపీ క్లినిక్ని సందర్శించండి. దీర్ఘకాలిక వ్యాధులు, రోగాలను అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీతో సూది మందులు, మందు బిళ్ళలు లేకుండానే నయం చేసుకోండి. D R K senior journalist, Chilakaluripet.